హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kuttumbam. ఈరోజైతే బుడ్డకారాలు ఏ విధంగా చేయాలనేది మీకు వీడియోలో చూపిస్తానండి. ఫస్ట్ ఒక బేషన్ తీసుకున్నాను. బేషన్ అంటే ఇది వెడల్పాటి గిన్నె అండి. గిన్నెలో వచ్చి శనగపిండి వేసుకుంటున్నాను. శనగపిండి మంచి క్వాలిటీది అయినా సరే, లేదంటే మనం శనగబ్యాళ్ళతో ఆడించుకున్నా పర్లేదండి, మంచిది తీసుకోవాలి. శనగపిండి ఒక అర్ధ కేజీ వేసుకున్నాను. తర్వాత వచ్చి ఒక గుప్పెడంతా బియ్యపిండి వేసుకుంటున్నాను. క్రిస్పీగా వస్తాయి బియ్యపిండి వేస్తే. తర్వాత వచ్చి సాల్ట్ వేసుకున్నానండి, కొంచెం సాల్ట్ వేసుకున్నాను, కొంచెం సోడా పొడి వేసుకున్నాను. తర్వాత పసుపు వచ్చి ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. ఇదంతా బాగా కలుపుకునేసి ఫస్ట్ పొడిపిండి అంతా బాగా కలుపుకునే తర్వాత నీళ్ళు వేసి కలుపుకోవాలండి. నేను బియ్యపిండి వేసుకున్నాను కదండి, అది తడి బియ్యపిండి కాదు, మామూలు బియ్యపిండి, మనం రొట్టికి వాడుకుంటాం చూడండి, ఆ బియ్యపిండి. ఈ విధంగా అంతా నీళ్ళు వేసి బాగా కలుపుకోవాలి. మనం బజ్జీల పిండి కలుపుకుంటాం కదండి, దానికంటే ఇంకొంచెం పలసగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా ఉంటలు లేకుండా కలుపుకోవాలండి. ఉంటలు అనేది ఉండకూడదు. పిండి కలిపేటప్పుడు ఇట్లా కలుపుతూ రావాలి బాగా. తర్వాత వచ్చి కొంచెం కారం వేసుకుంటున్నానండి. కొంచెం కారం వేస్తే అప్పుడు బుడ్డకారాలకు కూడా కొంచెం కారము సాల్ట్ బాగా పడుతుంది, అప్పుడు టేస్ట్ బాగుంటాయి. ఎప్పుడైనా కూడా బుడ్డకారాలు వేసేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలండి ఈ విధంగా కలిపేటప్పుడు, లేదంటే చప్పగా అనిపిస్తాయి. ఇప్పుడు కలిపేసి రెడీగా అయిపోయిందండి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయిలో ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ పెట్టేసుకునేసి ఈ విధంగా బుడ్డకారాలు చేసే గరిటె ఉంటుందండి, బూందీ గరిటె అంటారు దీన్ని. ఈ విధంగా రెండు గరిటెలు వేసేసుకుని ఈ విధంగా తిప్పేసుకుంటున్నానండి గరిటెతో. ఎప్పుడు కూడా హై ఫ్లేమ్ మీదే వేసుకోవాలి ఇవి, ఎందుకంటే లేదంటే ఉంట ఉంటగా వచ్చేస్తాయి అన్నమాట. హై ఫ్లేమ్ మీద ఈ విధంగా రుద్దేసుకుంటే అవి పక్కకి వెళ్ళిపోతూ ఉంటాయి బుడ్డకారాలన్నీ పడేటప్పుడు. చూడండి, ఈ విధంగా బాగా కాల్చుకోవాలి. మనం లడ్డుకైతే కొంచెము నేతగానే తీసేసుకోవాలండి కాలేటప్పుడు. బుడ్డకారాలు కాబట్టి కొంచెము బాగా కాలాలన్నమాట, క్రిస్పీగా రావాలి, కరుం కరుం అంటూ. లడ్డు కూడా అంతే అండి, ఈజీగానే చేసుకోవచ్చు. ఈ విధంగా రెడీ అయిపోయినాయండి, బాగా కలిపినాయి. ఇవి గరిటెలో వేసుకుని ఇట్లా అన్నప్పుడు గలగల సౌండ్ రావాలండి, అప్పుడు మనకి ఏగినట్లు లెక్క. బుడ్డకారాలు రెడీ అయిపోయినాయండి. ఇట్లా ఈ విధంగా తీసేసుకుందాము. చూడండి, కలర్ కూడా ఎంత బాగా వచ్చాయో. ఇంకా కొంచెం రెడ్గా తీసుకున్నా కూడా పర్లేదు. ఇవి కూడా తీసిన తర్వాత కలర్ చేంజ్ అవుతాయండి, కొంతసేపు తర్వాత చల్లారితే కలర్ చేంజ్ అవుతాయి మళ్ళీ. ఈ విధంగా వేసుకుంటూ తిప్పుకుంటూ రావాలి బూందీ గరిటెలో. ఈజీగా చేసుకోవచ్చండి. ఒక అర్ధ కేజీ పిండికి దగ్గర దగ్గర ఇవన్నీ పల్లీలు మనము పప్పులు అన్నీ వేసుకునేటప్పటికి 2 కేజీలు దాకా అవుతాయండి ఇవన్నీ వేసుకునేటప్పటికి. ఇంట్లో చేసుకుంటే ఈ విధంగా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదండి. చూడండి, అదేం చూపిస్తున్నాను, ఇంకా కొంచెం వేగాలి, తెలిసిపోతుందండి మనకు పట్టుకుంటునే అనమాట. కలర్ కూడా చేంజ్ అవుతాయి అనమాట అప్పుడు వేగేటప్పుడే. ఇప్పుడు వేగిపోయినాయండి, తీసేసుకుందాం. ఇంకా చాలా బాగుంటాయండి ఇవి, క్రిస్పీగా కూడా చాలా బాగుంటాయి. చిన్నపిల్లలు ఉంటే కొంచెం కారం తగ్గించేసుకోండి, లేదంటే మనకైతే కొంచెం స్పైసీగా చేసుకుంటే కూడా బాగుంటుంది. ఈ విధంగా అంతా వేయించేసుకున్నామండి. వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు పల్లీలు వేసుకుంటున్నాను. బుడ్డకారల్లోకి పల్లీలు వేసుకుంటే చాలా బాగుంటాయండి. పప్పులు, పల్లీలు, అటుకులు ఈ విధంగా ఇవి కూడా బాగా వేయించేసుకుందాము. పల్లీలు కూడా బాగా వేగాలి. చూడండి, బాగా కలర్ కూడా చేంజ్ అయినాయి అయితే బాగా వేగిపోయినాయి. ఇవి కూడా వేసేసుకుందాం ఇప్పుడు బుడ్డకర్రలోకి. తర్వాత వచ్చి పప్పులు వేసుకుంటున్నానండి. తినే పప్పు, తినే శనగపప్పు అంటారు కొన్ని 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 చోట్ల తినే శనగపప్పు అంటారు, మన సైడ్ అయితే పప్పులు అంటారు కదండి. చాలా చాలా బాగుంటాయండి ఇవి, క్రిస్పీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. కొంచెం కొంచెమైనా మనం ఇంట్లో చేసుకోవచ్చు. నేనైతే పిల్లలు వస్తే ఈ విధంగా నేను స్నాక్స్ ఇంటి దగ్గరే ఎక్కువ చేసుకుంటానండి, బయట తెప్పించేది తక్కువే అనమాట. తర్వాత వచ్చి అటుకులు వేసుకుంటున్నాను. అటుకులు ఇట్లా గరిటె పెట్టేస్తే తొందరగా పొంగుతాయండి, అందువల్ల అన్నీ ఒకసారి వేస్తే కనుక పొంగవు, అందువల్ల ఇట్లా వేసుకుంటున్నాను. తర్వాత కరివేపాకు వేసుకుంటున్నానండి. కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటాయండి. కరివేపాకు కూడా తగులుతూ ఉంటుంది కదా అక్కడక్కడ, కొంచెం నలిపేసి వేసుకున్నా కూడా పర్లేదండి, కరివేపాకు చాలా బాగుంటుంది. ఈ విధంగా వేగిపోతే కరివేపాకు ఇట్లా నలిపేసుకున్నా కూడా అంత పడుతుందండి. ఒకవేళ కరివేపాకు తినకపోయినా కూడా అంత తీసేయలేరు కదా, కలిపేసుకుంటే ఇట్లా రెడీ అయిపోయిందండి. తర్వాత వచ్చి కడాయిలో నూనె తీసేసి కొంచెం ఆయిల్ పెట్టానండి. ఇది వచ్చి కారము, వెల్లుల్లిపాయలు, సాల్ట్ వేసి ఆడిచి పెట్టుకున్నాను. ముద్ద కట్టిందండి, అందుకని కొంచెం ఆయిల్ వేసి వేయించుకుంటున్నాను. ఇది వచ్చి బుడ్డకారలకి కలుపుకునేకి కారము. ఇదంతా కొంచెము ముద్ద ముద్దగా ఉంటే కలవదని ఈ విధంగా వేసుకుంటున్నానండి. తర్వాత వచ్చి పేపర్ మీద వేసేసుకున్నాను బుడ్డకారాలన్నీ వేసేసుకునేసి. ఇప్పుడు వేయించుకున్న కారం ఉంది కదండి, అది వేసేసుకునేసి ప్రతి బాగా కలుపుకోవాలండి. మొత్తం కారాలకంతా బాగా పట్టేటట్లు, బుడ్డకారాలకంతా పట్టేటట్లు బాగా కలుపుకుందాము. చూడండి, కరివేపాకు కూడా బాగా కలిసిపోయింది అనమాట, ముక్కలు ముక్కలు అయిపోయింది కదా. ఇప్పుడు కరివేపాకు కూడా రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. సాల్ట్ కొంచెం తగ్గిట్టి సాల్ట్ వేసుకున్నానండి నేను కొంచెము, మీరు చూసి సాల్ట్ వేసుకోండి, సూపర్గా ఉంటుందండి. చూడండి, రెడీ అయిపోయినాయి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. Thanks for watching.